హాయ్ అండి, మీ అందరికీ ఆల్రెడీ తెలుసు కదా మేము దుబాయ్కి వెళ్ళేసి వచ్చామని చెప్పేసి. అప్పుడు వీడియోస్ పెట్టడం వీలు కాలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ పెడుతున్నాము. మేము ఇప్పుడైతే వచ్చేసాము గోల్డ్ బజార్కి. అంటే దుబాయ్లో గోల్డ్ సోక్ అంటారండి. ఈ గల్లీ మొత్తం కూడా అన్ని గోల్డే ఉంటాయండి. కళ్ళు చెదిరిపోతాయి చూసుకోండి ఒకసారి. లేడీస్ చూడండి, ఒకటేసారి ఈ గోల్డ్ని చూసి చంద్రముఖిలా మారిపోయి హా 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 అంటున్నారు చూడండి. అట్లుంటుంది అన్నట్టు బంగారంతో. అక్కడ పోయిన లేడీస్ అయితే నిజంగా టైం లేకపోయినా సరే ఫస్ట్ అయితే ఈ మార్కెట్లో పోయి ఒకసారి అవన్నీ చూసి ఆనందపడాలనేది వాళ్ళందరి ఆశ అన్నట్టు. సరే అవన్నీ చూసి ఆనందపడితే ఏం ప్రాబ్లం లేదండి, కానీ ఇప్పిమంటేనే ప్రాబ్లము. చూడండి ఒక్కొక్క షాప్లో ఏదో చెనబటాలు అమ్మినట్టు అమ్ముతున్నారండి ఆ బంగారాన్ని మాత్రం. ఇట్లయితే కళ్ళు చెదిరిపోయినాయి. నాకైతే అదే డౌట్ వచ్చింది, సంధ్య ఎక్కడ లోపల తీసుకుపోతుందా అని నాకు భయమైంది. అప్పటికే ఇళ్ళకెళ్ళి దూరానికి వెళ్ళి చూపించింది, కానీ ఏదో షాప్లకైతే టక్కున దూరిందండి. ఇక ఈడికెళ్ళి ఇక నాకు మెల్లగా దూరడం స్టార్ట్ చేసింది. ఆల్రెడీ నేనైతే ఫిక్స్ అయిపోయినాను, ఏదో కొంచెమన్నా తీసుకుందాంలే గుర్తు కోసం అని చెప్పేసి. సో దుబాయ్కి వచ్చినప్పుడు ఏదో ఒక బంగారం అందరు కొంటారు కదా, నేను ఒకరిని కొనకుండా వస్తే ఎట్లా ఉంటుంది అని చెప్పేసి నేనైతే నేను కూడా కొనాలనుకున్నాను. సో అయితే ఆ బంగారం రేట్స్ అసలు ఎంత తేడా వస్తుంది ఏందనేది కూడా ఒక చిన్న ఎగ్జాంపుల్ చేసి చెప్తానండి. కానీ ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే మనకు రేంజ్ అనేది చాలా ఉంటుంది అన్నట్టు. అంటే మనం సెలెక్ట్ చేసుకోవడానికి చాలా మల్టిపుల్ ఐటమ్స్ దొరుకుతాయి. రేట్ విషయానికి వస్తే ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఐదు నుండి ఆరు వేల మధ్యలో డిఫరెన్స్ ఉంటుందండి ఇండియన్ రేట్కిను మన దుబాయ్ రేట్కి. సో ఇప్పుడు మీరు అక్కడైతే రేట్ చూస్తున్నారు కదండి, twenty four carat rate two forty five అండి. ఇది ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్కి మేము వెళ్ళినప్పుడు రేటు. అంటే ఆ లెక్క ప్రకారంగా దుబాయ్ రేట్ ప్రకారం five thousand seven hundred fifty one rupees. అదే రోజు మనకి ఇండియాలో ఆరు వేల నాలుగు వందల రూపాయలు ఉండేయండి. అంటే ఈ రోజు అయితే రెండు వందల డెబ్బై ఆరు ఉందండి. అంటే ఆరు వేల నాలుగు వందల రూపాయలు ఆ రేట్లో పడుతుంది. మన దగ్గర అయితే ఏడు వేల చిల్లర ఉందండి గ్రామ్ రేటు. అంటే నీకు మీకు ఇక్కడ రాసి కూడా చూపించాను చూడండి. అండ్ చాలామంది కూడా చాలా డౌట్స్ ఉంటాయండి అసలు. అంటే దుబాయ్లో మనం బంగారం ఎంత అంటే అంత కొనుక్కొని రావచ్చా, ఏమన్నా తీసుకొని రావచ్చా అంటే నేను పోయేటప్పుడు కూడా చాలా యూట్యూబ్ ఛానల్స్ చూశానండి. దాంట్లో కూడా అన్నీ కలిపి నేను ఒకటి క్యాల్కులేషన్కి వచ్చింది ఏంటంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ అయితే తీసుకొని రావద్దండి అక్కడ. అంటే మనం ఏదైనా ఐటమ్ తీసుకుంటే ఆర్నమెంట్ ఇలా తీసుకోవాలండి, తీసుకొని మనం మెడల్ వేసుకొని రావచ్చు, అలా అయితే ఏం కాదు. అట్లా అని చెప్పేసి ఓ మొత్తం దిగేసుకొని వచ్చారనుకోండి కస్టమ్స్ వాళ్ళు పట్టుకుంటారు. ఏదో సింపుల్గా వచ్చేయనో లేకపోతే ఏ బ్రాస్లెటో అలాంటి అలా చాలామంది కూడా అలాగే తీసుకొని వస్తున్నారండి. ఏదో చేతి మనం డైరెక్ట్గా మెడల్ వేసుకొని వస్తున్నారు. బ్యాగ్లు వేస్తే మాత్రం మనం కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి వస్తుందండి. అక్కడ మనకు ఇండియాలోకి వచ్చిన తర్వాత కస్టమ్స్ వాళ్ళు అయితే పట్టుకుంటారు. మెయిన్లీ దుబాయ్ నుండి వచ్చిన ఫ్లైట్కి అయితే ఖచ్చితంగా చెక్ చేస్తారండి. అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ అయితే అస్సలు తీసుకురావద్దండి. ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ మన బ్యాగులను ఎక్కడో పెడతాం, ప్రతి ఒక్కటి స్కానింగ్ అయిపోతుంది. మనం వాళ్ళు దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి వస్తుంది. ప్లస్ దానికి ఏమైనా ట్యాక్స్ ఉంటే వాళ్ళకి ట్యాక్స్ కూడా కట్టాల్సి వస్తుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది గోల్డ్ రింగ్ అండి. గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో నమోదైంది. దీని టోటల్ వెయిట్ వచ్చేసి అరవై నాలుగు కిలోలు అండి. యాభై తొమ్మిది కిలోల బంగారం ఉంటుంది అండ్ ఐదు కిలోల స్టోన్ ఉంటుందండి.
అసలు ఎవరైనా అంత పెద్ద ఉంగరం పెట్టుకొని ఎట్లా తిరుగుతారో నాకు అర్థం కాలే, కానీ అసలు అది మోస్తామా అని నాకు డౌట్ వచ్చింది. సో ఊరికే అలా డిస్ప్లేకి పెట్టారండి. చాలా అంటే చాలామంది ఫొటోస్ తీసుకోవడం జరిగింది. ఇది ఎంట్రన్స్లోనే ఉంటుంది. అంటే ఇది యాక్చువల్గా ఏంటంటే మొత్తం కూడా పెద్ద మార్కెట్ అండి. ఇగో ఇదంతా మార్కెట్, చాలా షాప్స్ ఉంటాయి అన్నట్టు. ఇవన్నీ ఇటు లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ అన్ని షాప్స్. ప్రతి షాప్లో ఇట్లా కిలోలు కిలోలు ఎన్ని వందల కిలోలు ఉంటాయో నాకు అర్థం కాదు. ఇది గోల్డ్ సోక్ అంటారండి. ఈ ఏరియా పేరు గోల్డ్ సోక్ అంటారు. అంటే ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఒక కిలోమీటర్ కిలోమీటర్లు మొత్తము అన్ని బంగారం షాప్సే ఉంటాయి. అంటే మళ్ళీ లెఫ్ట్ రైట్ షాప్స్ ఉంటాయా, మళ్ళీ ఆ గల్లీలోకి పోతే మళ్ళీ అక్కడ అన్ని షాప్స్ ఉంటాయి, ఈ గల్లీలోకి పోతే ఈ గల్లీ షాప్స్ ఉంటాయి. అలా అన్ని అంటే ఇప్పుడు మనం ఏదైనా బట్టల మార్కెట్ పోతాం అనుకోండి, అన్ని బట్టల షాపులు ఎలా ఉంటాయో అలా ఈ మార్కెట్లో గోల్డ్ సోక్లో కూడా మొత్తం అన్ని గోల్డ్ షాప్సే ఉంటాయి అన్నట్టు. మీరు ఎప్పుడైనా సరే దుబాయ్కి విజిట్ అయితే ఖచ్చితంగా అంటే మనం కొన్నా కొనకపోయినా కూడా ఒక్కసారి ఆ గోల్డ్ షాప్స్ పోయి ఏమంటారు నయనానందం, అంటే అంత గోల్డ్ని ఒకటేసారి చూసినా అనే ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, దానికోసం అయినా పోవాలి. సపోజ్ మేము కూడా అట్లా నయనానందం కోసం అనే పోయినాం కానీ తీసుకోవాల్సి వచ్చింది. అంటే నేను చెప్పాను కదండి ఆల్రెడీ తీసుకుంటా అని చెప్పేసి. అండ్ నేనైతే ఒక పది తులాల ఐటెం తీసుకున్నామండి. అంటే నాతో వచ్చిన వాళ్ళు అందరు కలిపి కూడా తీసుకున్నారు. అంటే ఇంత పెద్దగా ఏందా డ్రెస్సులే ఉన్నాయి ఆడ, గంత మాస్కులు కూడా ఉన్నాయి తెలుసా. మామూలుగా మనం పది రూపాయల మాస్కులు పెట్టుకుంటాం, వాళ్ళు బంగారం మాస్కులు పెట్టుకున్నారు. చైన్లు చూడండి, కుక్క గోల్సులాగానే ఉన్నాయి ఇవన్నీ. ఇక్కడ ఏంటంటే ఒకటే రేట్ అండి, రేట్ ఒకటే ఉంటుంది. మేకింగ్ ఛార్జెస్ వెయ్యరు, కానీ వేస్టేజ్ చేస్తారు. వేస్టేజ్ని మనం ఖచ్చితంగా బార్గెన్ చేయాల్సి వస్తుంది. వాళ్ళు ఎక్కువ చెప్తారు, మనం తక్కువ చెప్పేసేసి బార్గెన్ చేయాల్సి వస్తుంది. ఆ వేస్టేజ్ ఒకటి బార్గెన్ చేయాల్సి వస్తుంది. అయితే ఇక్కడ ట్యాక్స్ కూడా వేస్తారండి, కింద ట్యాక్స్ వేస్తారు. ఆ ట్యాక్స్ని ఏంటంటే మళ్ళీ మనం రిఫండ్ చేసుకోవచ్చు. అంటే మనకి ఎయిర్పోర్ట్లో మనకు ఆ ఈ బిల్లు చూపిస్తే మనకి అమౌంట్ ఇచ్చేస్తారండి. ఏదైతే ట్యాక్స్ వేసిర్రో అంటే టూరిస్టులకు బెనిఫిట్ చేయాలని చెప్పేసి అలా అలా చేస్తారు. సో అలా మేమైతే ఒక పది తులాలు మొత్తం మాతో వచ్చిన వాళ్ళు ఒక అందరూ పది పది తులాలు మొత్తం కలిపేసి ఓ యాభై అరవై తులాలు అయితే కొనడం జరిగిందండి. సో అలా మా ఈ Dubai gold market అయితే చేసుకున్నామండి. సో మీరు కూడా చూసారనుకుంటా అన్ని డిజైన్స్, మీకు అందులో ఏమేమి నచ్చినాయి చెప్పండి. అసలు మీకు ఎలా అనిపించింది అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. Thank you అండి, thank you so much.